హాయ్ అండి, welcome to Srinika Women's World అండి. పాత చీర అండి. నెక్స్ట్ పోయిన సంవత్సరం మేము శారదేవిలో కట్టుకున్న శారీస్ అండి. ఇది ఒక పాపకి లెహంగా అండి. మనకి లెహ లాంగ్ ఫ్రాక్ లాగా స్టిచ్ చేయమని చెప్పారు. లెహంగా లేదా లాంగ్ ఫ్రాక్ అనేది స్టిచ్ చేయమని చెప్పారు. బట్ నేను లాంగ్ ఫ్రాక్ అయితే స్టిచ్ చేస్తున్నాను. అమ్మాయి సన్నగా ఉంది, బట్ లెహంగా కన్నా మనకి లాంగ్ ఫ్రాకే బెటర్ ఏమో అనేసి నేనైతే లాంగ్ ఫ్రాక్ అయితే స్టిచ్ చేస్తున్నాను. దీని కొలతలు ప్లస్ స్టిచ్చింగ్ వీడియో నీకు నెక్స్ట్ వీడియోలో పెడతాను, చూసేయండి. ఓకే అండి, ఓల్డ్ శారీ మనకు కావాల్సింది లాంగ్ ఫ్రాక్కి ఓల్డ్ శారీ అండి. దానికి కావాల్సింది మనకి పోన్స్ క్లాత్ అండి. పోన్స్ అయితే మనకి పెద్ద పన్నా ఉంటుంది, పాలిస్టర్ వచ్చేసి చిన్న పన్నా ఉంటుంది. కాబట్టి మనకి డ్రెస్సెస్ కానీ లెహెంగా కానీ ఇలాంటి పన్నా తీసుకుంటే చాలా బాగుంటుందండి. ఇదైతే నేను తీసుకున్నాను. ఇది త్రీ మీటర్స్ అయితే తీసుకున్నానండి. దానికి పైన యోక్ పార్ట్కి వేయడానికి లైనింగ్ అండి, కాటన్ లైనింగ్ తీసుకున్నాను మీటర్. ఓకేనా, లైనింగ్ క్లాత్ అయితే మీటర్ యోక్ పార్ట్ కోసం అయితే తీసుకున్నాను. మనకి ఓన్లీ మనకు త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ పెట్టేసుకొని చిన్న పఫ్ ఇమ్మని చెప్పేసారండి. అలాగే కుట్టడానికి మీటర్ అయితే నేను లైనింగ్ క్లాత్ అయితే తీసుకున్నాను. శారీలోని వన్ మీటర్ క్లాత్ అయితే నేను యోక్ పార్ట్ కోసం కట్ చేశానండి. ఇలా నేను మొత్తం మడతలుగా పెట్టేసుకున్నాను. శారీ మొత్తం ఓవరాల్గా మడతలుగా ఇలా పెట్టేసుకున్నాను. ఇది వచ్చేసి అయితే పెద్ద బార్డర్ అండి, ఇటువైపు అయితే చిన్న బార్డర్ ఉంది. మనకు బాడీ మెజర్మెంట్ ఇచ్చారండి, బాడీ మెజర్మెంట్ అయితే తీసుకున్నాను. మనకి యోక్ పార్ట్ వచ్చేసి థర్టీన్ అండి, షోల్డర్ ఫోర్టీన్, చెస్ట్ వచ్చేసి మనకి ట్వంటీ ఫైవ్ ఉందండి, చేతులకు తొమ్మిది ఇంచులు అండి. చంక భాగం అయితే తీసుకున్నాను ఆముల్ పార్ట్, అది పదిహేను అండి. మనకు కింద లెహెంగా లాగా వచ్చేసి అయితే పొడవు వచ్చేసి ముప్పై తొమ్మిది, నడుము వచ్చేసి ఇరవై ఐదు అండి. మనకి ముందు నెక్ వచ్చేసి ఐదు అండి, వెనక నెక్ వచ్చేసి ఆరు అండి. అది ఎలా కొలతలు తీసుకోవాలనేది కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో ఒకసారి చూపిస్తాను, చూడండి. ఓకే అండి, నేనైతే ఇలా పెట్టేసుకున్నాను. మనకి మన లెహెంగాకి వచ్చేసి ముప్పై తొమ్మిది ఇంచులండి. హైట్ బేబీ హైట్ వచ్చేసి ముప్పై తొమ్మిది ఇంచులండి. ముప్పై తొమ్మిది ఇంచులు అయితే పెట్టేసుకోవాలి. కరెక్ట్గా ఇక్కడ చూడండి, బార్డర్ వరకు కరెక్ట్గా వస్తుంది. ఓకేనా, ఇంతవరకు అయితే కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ ఒక మార్క్ అయితే వేసేసుకొని మనము కటింగ్ అయితే చేసేసుకోవాలి. చూడండి, నేను ఇక్కడైతే మార్క్ అయితే వేసేసుకున్నాను. ఇలా స్ట్రేట్ లైన్ అయితే వేసేసుకొని మనం స్ట్రేట్గా కటింగ్ అయితే చేసుకుంటే మనకి లెహెంగాకి అయితే ఏం ఉండదండి. ఎంత కావాలో అంత మెజర్మెంట్ అయితే తీసేసుకొని మనమైతే లెహెంగా స్ట్రేట్ టు స్ట్రేట్ కట్ చేసుకోవడమే ఉంటుంది. ఒకవేళ చిన్న పాప అయితే మనం మలచ మలచడానికి ఇక్కడ నేను ఇంకొక పట్టి అయితే పెట్టేదానండి, ఫోర్ ఇంచెస్. బట్ ఇప్పుడు హైట్ కరెక్ట్గా ఉంది. ప్లస్ ఇక్కడ ఈ క్లాత్ అనేది పైన కనిపిస్తే మనకంత లుక్గా కనిపించదు కాబట్టి నేను హైట్ ఎంత ఉందో అంత హైట్ అయితే తీసేసుకున్నానండి. ఇప్పుడు మనం కటింగ్ అయితే చేసేసుకుందాం. ఇక్కడ నేను కట్ చేస్తున్నాను చూడండి, ముప్పై తొమ్మిది ఇంచుల పొడవు అయితే ఉంది. మనకు ఓవరాల్గా ఈ అంచు మాత్రమే మిగులుతుందండి, ఈ అంచు ఒకటి మిగిలింది. చూడండి, మనకైతే ఇది ఓవరాల్గా లెహెంగా కటింగ్ అయితే అయిపోయిందండి.
మనకి లాంగ్ ఫ్రాక్ లోపల లెహెంగాకు వేసే లైనింగ్ క్లాత్ అండి. మనకి ఒరిజినల్ వచ్చేసి ముప్పై తొమ్మిది ఉందండి. ఇది మనకి కొంచెం తక్కువగా ఉండాలి. ఇక్కడ ఇదైతే ఫార్టీ ఇంచెస్ అయితే ఉందండి. మనం మలపడానికి దీన్ని ఎక్కడ కట్ చేయకుండా మలిపితే కింద ఒక బార్డర్ లాగా మంచిగా దృఢంగా ఉంటుందండి. ఇలా దృఢంగా పెట్టేసి పెట్టేసుకుంటే సరిపోతుంది. నేను ఇలా పట్టి అయితే పెట్టేసుకుంటున్నాను. దీన్ని అయితే ఎక్కడ కటింగ్ అయితే చేయట్లేదండి. మనకి కింద స్టిఫ్గా ఉంటుందండి కాబట్టి నేను దీన్ని ఎక్కడ కట్ చేయకుండా ఓవరాల్గా దీనికే ఫిల్స్ అయితే పెట్టేసుకుంటాను. ఇప్పుడు మనం యోక్ పార్ట్ అయితే కట్ చేయడానికి అయితే నేను క్లాత్ అయితే తీసుకున్నానండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను హ్యాండ్స్ అయితే తీసేసుకుంటున్నాను. ఆల్రెడీ పెద్దగా ఉంది క్లాత్. నేను హ్యాండ్స్ తీసేసుకుంటే నాకు మిగిలిన యోక్ పార్టే ఉంటుంది కాబట్టి యోక్ పార్ట్ కోసం చూసుకుందాము. ఇక్కడ స్ట్రైట్గా లైన్ అయితే గీసేసుకొని కొంతవరకు అయితే మార్క్ అయితే వేసేసుకోండి. మనకి తొమ్మిది ఇంచులు చేతులు అయితే ఉన్నాయండి. తొమ్మిది ఇంచులు చేతులు. ఓకే, ఇది తొమ్మిది ఇంచులు చేతులు అండి. ఇది తొమ్మిది ఇంచులు చేతులు. నేను డ్రా చేసింది మీకు కనిపిస్తుందా చూడండి. తొమ్మిది ఇంచులు చేతులు అయితే నేను ఇక్కడ డ్రా చేశానండి. ఓకేనా, ఇది తొమ్మిది ఇంచులు చేతులు డ్రా చేశాను. ఇప్పుడు దీనికి చూడండి, ఇక్కడ నేనైతే కొంచెం ఖర్చు కోసం అయితే వదిలేసుకున్నాను. ఇప్పుడు తొమ్మిది ఇంచులు అయితే తీసేసుకుంటున్నాను. తొమ్మిది ఇంచులు అయితే ఇక్కడ గీసాను. చూడండి, మీకు క్లారిటీగా కనిపిస్తుందా? ఇది తొమ్మిది ఇంచులు ఓన్లీ చేతండి. మనకి ఇక్కడ నుంచి పఫ్ పెట్టమని చెప్పారు కదా, ఒక మూడు ఇంచులు అయితే నేను క్లాత్ ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. అలా పెడితేనే మనకి పఫ్ అనేది నీట్గా వస్తుందండి. ఇలా పఫ్ కోసం అయితే మనం ఒక త్రీ ఇంచెస్ అయితే ఖచ్చితంగా క్లాత్ అయితే ఎక్స్ట్రాగా తీసుకోవాలండి. ఎవరి దేనికైనా. ఇది పె చిన్న అమ్మాయి కాబట్టి ఎక్కువ రావడానికి అయితే తీసుకుంటున్నాను. ఒకవేళ మనం బ్లౌజెస్కు పెట్టుకుంటే two inches one and half inches దాన్ని బట్టి మనకు పఫ్స్ ఎక్కువ కావాలనుకుంటే మాత్రం ఎక్కువగా పెట్టుకోవాలి. తక్కువ కావాలనుకుంటే క్లాత్ అనేది తక్కువగా పెట్టేసుకోవాలండి. నేను ఇక్కడ క్లాత్ అయితే కట్ చేస్తున్నాను, లైనింగ్ అండి. ఇది ఓన్లీ లైనింగ్ క్లాత్. మనకు మెయిన్ ఫ్యాబ్రిక్ ఎలా కట్ చేయాలనేది కూడా చూపిస్తాను చూడండి. ఇలా ఓవరాల్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఇంతవరకే పిల్స్ అయితే పెట్టేసుకోవాలండి. ఓకేనా, ఇది మిడిల్ అండి. ఇక్కడ మిడిల్లో ఇంతవరకు అయితే ఫిల్స్ ఇలా పెట్టేసుకోవాలి. అది ఎలా పెట్టాలనేది కూడా మీకు కటింగ్ వీడియోలో సారీ మీకు స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను. ఓకేనా, ఇప్పుడు మనకి యోక్ పార్ట్ అండి. ఇక్కడ లైనింగ్ క్లాత్ నేను డబల్ మర్చుకున్నానండి. చూడండి, డబల్గా ఉంది, డబల్ మడత వేసాను. మనకి ఎంత పదమూడు ఇంచులు అయితే కావాలండి. చూడండి, ఇక్కడ సరిపోతుంది హైట్. పదమూడు అంటే మనకి నెక్ దగ్గర ప్లస్ ఇక్కడ కుట్టడానికి పోతుంది కాబట్టి పద్నాలుగు ఇంచులు అయితే నేను తీసేసుకున్నాను. పద్నాలుగు ఇంచులు నేను ఇక్కడైతే మార్క్ అయితే చేసుకున్నాను. మనకి షోల్డర్ పార్ట్ వచ్చేసి అమ్మాయిది పద్నాలుగు ఉందండి. పద్నాలుగులో సగము ఏడండి. మనకి అమూల్ పార్ట్ వచ్చి నేను ఇక్కడ ఎంత ఐదున్నర అయితే తీసుకుంటున్నానండి. మనకి చెస్ట్ పార్ట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఇంచెస్ ఉందండి. ట్వంటీ ఫైవ్లో సగం వచ్చేసి మనకి ట్వెల్వ్ అండ్ హాఫ్ అండి. ట్వెల్వ్ అండ్ హాఫ్ అయితే తీసుకోవాలి, ఎందుకంటే ఇవి రెండు ఉన్నాయి కాబట్టి. మళ్ళీ ట్వెల్వ్ అండ్ హాఫ్లో మనకు వచ్చేసి ఎంత తీసుకోవాలండి, ఒక ఆరున్నర అంటే ఏడున్నర అయితే తీసేసుకుందామండి. నేను ఇక్కడ ఏడున్నర తీసుకుంటున్నాను, ఎందుకంటే మధ్యలో మనం ఇంకొక ప్లేట్ అయితే పెడతాం కదా. మళ్ళీ మనకి ఇక్కడ ఒక లైన్ అయితే డ్రా చేసుకుందామండి. ఇది చెస్ట్ పార్ట్, ఇదైతే షోల్డర్ పార్ట్. వీటి రెండింటిని కలుపుతూ ఇంకొక లైన్ అయితే వేసుకుంటే ఇక్కడ అమూల్ పార్ట్ అనేది వస్తుందండి. చూడండి, ఇది ఇక్కడ నుంచి ఈ గీత నుంచి కరెక్ట్గా ఇలా అమూల్ పార్ట్ అయితే కట్ చేసుకొని మనకి క్లాత్ కోసం అయితే నేను బా టూ ఇంచెస్ అయితే క్లాత్ కోసం అయితే ఉంచుకున్నానండి. చూడండి, మనకి ఇక్కడ ఈజీగా యోక్ పార్ట్ అయితే నేను మొత్తం గీసేసుకున్నాను. మనము ఇదంతా ఓవరాల్ కటింగ్ చేసిన తర్వాత నెక్ కటింగ్ అయితే చూపిస్తానండి. మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఖచ్చితంగా లాంగ్ ఫ్రాక్ కటింగ్ వీడియో ఈజీగా తెలుస్తుందండి. నేను ఇంతకుముందు కూడా పెట్టిన వీడియోస్ ఉన్నాయండి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వెళ్ళి చూడండి. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే అస్సలు మర్చిపోవద్దు. చూడండి, రెండు అయిపోయాయి కదా. ఇక్కడ నేనైతే దేని దానికి విడిగా చేసుకుంటున్నాను. ఓకే, మనకు రెండు అయితే అయిపోయాయండి. మనకి ముందు నెక్ వచ్చేసి ఐదు ఇంచులు ఉందండి అమ్మాయిది, ఐదు ఇంచులు ఉంది. చూడండి, ఐదు ఇంచులు ఇక్కడికి వస్తుంది. ఓకేనా, మనకెంత ఇక్కడ త్రీ ఇంచెస్ అయితే తీసేసుకుంటున్నానండి. మనకు నెక్ వచ్చేసి త్రీ ఇంచెస్ అయితే కావాలి. ఇక్కడ అమ్మాయికి నేను స్టార్ గల్లా పెడతాను చెప్పానండి. ఇలా మీరు డబ్బా షేప్లో తీసేసుకొని చూడండి, డబ్బా షేప్లో తీసేసుకొని ఏం లేదండి, ఇలా మీరు కార్నర్ తోటి ఇలా తీసేసుకొని ఇలా పెట్టేసుకుంటే మనకి స్టార్ నెక్ అనేది అయిపోతుంది. ఓకేనా, ఇప్పుడు ఈ నెక్ని అయితే కట్ చేసేసుకుందాం. మనకి అమ్మాయి సన్నగా ఉంది కాబట్టి నేను ఎక్కువగా మూలలు పడ తీయట్లేదండి, లేకుంటే ఇలా క్రాస్గా ఇలా తీసుకోవచ్చు, ఇలా వస్తుందండి. మూలలు పడ ఇలా తీసుకోవచ్చు, బట్ అమ్మాయి సన్నగా ఉంది కాబట్టి నేను ఇక్కడ ఏం మూలలు లేకుండా కటింగ్ అయితే చేసేస్తున్నాను. మనకు ఇది వచ్చేసి అయితే వెనక భాగం అండి. వెనక భాగానికి అమ్మాయి ఆరు ఇంచులు అండి. మనకి చిన్న పార్ట్ లాగా పెట్టేసి ఇవ్వమని చెప్పింది, అలానే పెట్టేసుకుందాం. ఇక్కడ త్రీ ఇంచెస్ అండి, సేమ్ యాస్టిజ్. ఇక్కడ చిన్న పార్ట్ రావాలా అని చెప్పింది, ఇలా పెట్టేద్దామండి. చూడండి, ఆంటీ నాకు చిన్న పార్ట్ కావాలని చెప్పింది, ఇలా పార్ట్ అయితే పెట్టేసుకుందాము. ఇలా పార్ట్ పెట్టేసుకొని చిన్నగా గీసినట్టుగానే డైరెక్ట్గా కటింగ్ చేసేసుకొని ఇక్కడ డోరీ ఇచ్చేస్తే చాలా బాగుంటుందండి. ఇక్కడ డోరీస్ వచ్చేసి చిన్న హ్యాంగింగ్స్ పెడితే చాలా లుక్గా ఉంటుంది. ఇప్పుడైతే మనకి యోక్ పార్ట్ లైనింగ్ క్లాత్ అయితే అయిపోయిందండి. మనం ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కటింగ్ చేసేద్దాం. చూడండి, మెయిన్ ఫ్యాబ్రిక్ నేను వన్ మీటర్ అయితే తీసేసాను కదా శారీలో నుంచి. ఇప్పుడు మనము బార్డర్ ఏదైతే ఉందో అది చేతులకి వేసేసుకుందామండి. బార్డర్ అయితే మొత్తం చేతులకు వచ్చేస్తుంది. చూడండి, నేను బార్డర్ చేతులకు వచ్చేలాగా పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు మనమైతే ఇక్కడ కటింగ్ అయితే చేసేద్దాం.
చేతులు మొత్తం ఓవరాల్గా మనకి బార్డరే వచ్చేస్తుందండి. ఓకేనా? ఇప్పుడు చేతులు అయితే అయిపోయాయండి. ఇప్పుడు మనకి ముందు భాగం వెనక భాగం కావాలి కదా. ఇప్పుడు మనం దీన్ని డబల్ మడిస్తే ఒకేసారి ఇక్కడ లైనింగ్స్ అనేటివి మీరు చూడండి, ఇటు నుంచి చూసినా స్ట్రేట్గానే ఉంది, ఇటు నుంచి చూసినా స్ట్రేట్గానే ఉంది. కాబట్టి మనం ఎలా మడత పెట్టి కట్ చేసుకున్నా కూడా పర్వాలేదండి. ఒకవేళ మనకు ఫ్లవర్స్ ఏవైనా వస్తే మాత్రం ఖచ్చితంగా చూసుకొని కటింగ్ అయితే చేసుకోవాలండి. చూడండి, ఇక్కడ ఏ మాత్రం బార్డర్ రాకుండా తీసుకోవాలి. చూడండి, బార్డర్ ఎక్కడ రాకుండా నేనైతే కట్ చేస్తున్నాను. ఇక్కడ రెండు పార్ట్స్ అయితే ఉన్నాయి, రెండు కూడా నేను కరెక్ట్గా కట్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ రెండు భాగాలు అయితే మనకైతే వస్తాయండి. చూడండి, ఓకేనా? ఇక్కడ రెండు భాగాలు నేను కట్ చేసేసాను. చూడండి, ఇప్పుడు మనం వీటిని గమ్తో ఐరన్తో అయితే అతికించేసుకుందాం. ఇక్కడ కాటన్ క్లాత్కి అయితే నేను గమ్ అయితే పెట్టేస్తున్నాను. చూడండి, ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే దీనిపైన పెట్టేస్తున్నాను. చూడండి, మెయిన్ ఫ్యాబ్రిక్ ఇలా పెట్టేసుకొని నార్మల్గా ఇక్కడ ముడత లేకుండా ఇలా సాఫ్ట్గా ఇలా అనేస్తూ మనం ఐరన్ పెట్టేసి ఇలా మనము అతికించుకుంటే మనకు main fabric plus cotton cloth అయితే అతుక్కుంటుందండి. మనకి ఇక్కడ ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అయితే నేను కట్ చేస్తున్నాను. మన కాటన్ క్లాత్ ఎంత అవసరమో అంత తీసేసుకొని ఇక్కడ ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అయితే నేను కట్ చేస్తున్నానండి. మనమైతే గమ్తో అతికించుకొని మిగతా మెయిన్ ఫ్యాబ్రిక్ క్లాత్ అయితే కట్ చేయడం జరిగిందండి. రెండు కూడా అయిపోయాయి. ఇప్పుడు సేమ్ యాస్టీస్ హ్యాండ్స్ కూడా అలాగే అతికించేసుకుందాం. చూడండి, నేను ఇక్కడ హ్యాండ్స్ కూడా అతికించేసుకున్నాను. ఇక్కడ టూ హ్యాండ్స్ మనకి యోక్ పార్ట్ అయితే అయిపోయిందండి. నెక్స్ట్ వీడియోలో మీకు స్టిచ్చింగ్ వీడియో చూపిస్తాను. ఓకే అండి, thank you.